హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back my channel Srinivas world. Friends, వర్షాకాలం వచ్చిందంటే మన మొక్కలన్నింటికి ఏదో ఒక రకం డిసీజ్ వస్తూనే ఉంటుంది. సో దానికి ఒక లిక్విడ్ తయారు చేశాను. ఈరోజు ఆ మందుద్దామనే ఉద్దేశంతో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే క్లీనింగ్ చేసుకున్నాం ఫస్ట్ కుండీలన్నీ కూడా. ఎందుకంటే సట్టుకట్టుకుపోతున్నాయండి అన్నీ కూడా కుండీలు. వర్షాలు పడి మనం ఎంత చేసినా సరే అక్కడికి 2-3 రోజులకు ఒకసారి నేను ఆ మట్టి అంతా కూడా క్లీన్ చేసుకుంటూనే ఉంటాం. నేను చేసేది కాకుండా నా దగ్గర ఉన్న పిల్లలతో కూడా నేను చేయించుకుంటూ వెళ్తూ ఉంటుంది ఇదంతా కూడా. ఎందుకంటే ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న అందరూ కూడా మా దగ్గర తెలిసిన పక్కన పిల్లలందరూ కూడా, నేను వీడియో తీస్తున్నాను బ్యాక్ సైడ్ నుంచి అంతే. సో నేను అసలు ఆల్మోస్ట్ నేను చేసుకుంటానే ఉంటాను ప్రతిదీ కూడా. నేను ఆల్మోస్ట్ ఇబ్బంది లేకోకుండా వర్షాకాలం కదా సట్టుకట్టుపోతుందని మొక్క పెట్టిన దగ్గర నుంచి నేను కంప్లీట్గా చేసుకుంటాను వెళ్తాను. అయినా సరే ఒక 2 days 3 days పెద్ద పెద్ద వర్షాలు పడుతున్నాయి కాబట్టి మొత్తం కూడా ఇట్లా పాడైపోతుందండి. సో ఎంత చేసినా సరే మనకి అది కంట్రోలింగ్ అవ్వట్లా. అలాగే ఆకులు కూడా బుషీగా వచ్చేస్తున్నాయి. సో నేల పెట్టిన చెట్లకైతే పర్లేదు, కానీ మన కుండీలో పెంచుకున్న మొక్కలు ఏట్లకైనా సరే కొంచెం ఆకులు ఎక్కువగా ఉన్నాయంటే మాత్రం మనకి తీసేయాలండి. ఎందుకంటే బలమంతా కూడా ఆకులు తీసేసుకుంటే. అట్లాగే మట్టిని ఎప్పుడు కూడా గుల్లగుంచుకోవాలండి. టెర్రస్ గార్డెన్లో పెంచుకున్న మొక్కలు దేనికైనా సరే, కుండీలో పెంచుకున్న మొక్కలు ఏవైనా సరే కంప్లీట్గా మనం దాన్ని ఆకులు రిమూవ్ చేసేసుకుని ఎప్పుడు కూడా మట్టిని గుల్లగొల్లగా ఉంచుకోవాలి. లేదంటే మాత్రం మనకు ఉన్న బలమంతా కూడా ఆ మొక్కలు తీసేసుకుంటూ ఉంటాయి. సో మనం పెట్టిన గింజల విత్తనాలు అన్నీ కూడా జనరేషన్ అయినాయి. ఇప్పుడు ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అవుతుందండి. సో ఏదో ఒక లిక్విడ్ పెట్టలేదు ఇచ్చుకుంటూ వెళ్ళాల్సిందే తప్పదు. ఎందుకంటే వర్షాకాలం మాత్రం చాలా ప్రాసెస్ ఉంటుందండి మొక్కలు పెంచుకోవాలంటే. ఒక్క శీతాకాలమే మనం ఏదైనా సరే మొక్కలకి ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా మొక్కలైతే గ్రోత్ బాగుంటుంది. వర్షాకాలం మాత్రం మనం ఎంత ఖర్చు పెట్టినా ఎంత శ్రమ పడినా మొక్కలు గ్రోత్ అంత బాగుండదు, రోగాలు ఎక్కువ వస్తాయండి. సపోజ్ ఇప్పుడు ఈ వంగ మొక్కలు చూశారు, నేను పైన కట్టి బూడిద అంటారు కదా, పొయ్యిలో బూడిద, అలాంటి బూడిద తీసుకుని మొత్తం జల్లాను మొక్కల పైన కింద మొదట్లో ఫంగస్ రాకుండా ఉంటుందని. అంటే పొయ్యిలో బూడిదకి చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు ఇక్కడ చూసారా ఈ బీన్స్ మొక్క ఇదంతా కూడా ఆల్రెడీ స్టార్ట్ అయింది, పోతా పింద స్టార్ట్ అయింది, మంచిగా స్టార్ట్ అయింది. కానీ ఏమవుతుందంటే చిన్న పేనుబంకలాగా వచ్చేస్తుంది. ఈ చిక్కుడు జాతి బీన్స్, వంగ ఇట్లా కొన్ని కొన్ని జాతులకి ఏంటంటే ఎక్కువగా పేనుబంక వస్తుంది వర్షాకాలం వచ్చిందంటే. దాన్ని మనం ఎంత కంట్రోల్ చేద్దామన్నా కొంత కొంత పెస్ట్ కంట్రోల్ అవ్వదు. ఇక నేను ఈరోజు తప్పదు మొత్తం గార్డెన్ అంతా రిమూవ్ చేసుకుందాము, మళ్ళీ ఆ మందు ఇచ్చిన తర్వాత మళ్ళీ అది ఎంత బలం ఇట్లా పోతుందని ఇట్లా క్లీన్ చేసుకుంటూ వెళ్తున్నా అండి. ఇది పైనాపిల్ మొక్క. సో 1 ఇయర్ పెట్టది. ఇది కరివేపాకు మొక్క అండి. బకెట్లో ఆల్రెడీ మన నేలలో ఉన్నాయి, ఒక మొక్క మళ్ళీ కుండీలో పెట్టుకున్నాం. సో ఇవన్నీ కూడా మిరప, వంగ, టమాటా అట్లా రకరకాల మొక్కలు పెట్టాం కదా అంతా కూడా. మిరపకాయలు అయితే స్టార్ట్ అయినాయి మనకి. అసలు ఎక్కువ ఫంగస్ వచ్చేది మిరపకాయ మన దగ్గర. మిరప ఎందుకంటే ఊరినే పాడైపోతుంది, ఊరినే దానికి అంతా కూడా గజ్జిలాగా వచ్చేసి పేను బంకలాగా వచ్చేసి ఆకులు ముడతొచ్చేస్తాయి. ఇప్పుడు మీరు మట్టిని చూస్తున్నారు కదండి, మట్టి ఎంత గుల్లగా ఉందో, ఆల్మోస్ట్ గుల్లగానే ఉంటుంది. మనం ఏంటంటే దాన్ని కొంచెం లూజ్ చేసుకుంటే మళ్ళీ ఎయిర్ సర్క్యులేషన్ అయ్యి వేరు పాస్ అయ్యి వేరు కట్ అయ్యి మళ్ళీ కొత్త వేరు వస్తుంది. మనకేంటంటే అప్పుడు స్టార్ట్ అవుతుంది మొక్కలు ఎదుగుదల బాగా వస్తుంది. ఇట్లా చూడు మా వాడు ఎలా అయితే చేస్తున్నారో అట్లా మట్టిని కొంచెం గుల్ల చేసుకోవాలండి. మొత్తం గుల్ల చేసుకుంటే ఏమవుతుందంటే ఎయిర్ సర్క్యులేషన్ అవుతుంది ఫస్ట్. ఇప్పుడు భూమిలో మొక్కలైనా సరే మనం పారతో తిరిగేసి పాదులు ఎందుకు చేసుకుంటామండి, ఆ వేరు కట్ అవుతే కొత్త వేర్లు వస్తే మొక్క వ్యవస్థ బాగుంటుందని చేసుకుంటాం. సో కుండీల్లో కూడా అంతే, మనం ఏదైనా చేయాలి అంటే కంపల్సరీ కూడా ఇట్లా ప్రతి కుండీని వారానికి ఒక్కసారి కంపల్సరీ కెలుక్కోవాలండి. మట్టిని కింద పైకి పైకి కిందకి అట్లా చేయాలి. చేస్తేనే మనకి ఆ మొక్క సర్క్యులేషన్, ఏ సర్క్యులేషన్ మన కాయలు పూత ఏదైనా వస్తుంది. ఇప్పుడు టమోటా ఉన్నాయి పెట్టి 1 మంత్ దాటిపోతుంది. ఇప్పుడు పూత స్టార్ట్ అయిపోయింది. ఈ పూత స్టార్ట్ అయినప్పుడు మనం ఏమైనా లిక్విడ్ ఏదో ఇచ్చుకుంటూ వెళ్ళాలి బలంగా కాయలు రావాలి అంటే. సో అట్లా ఇచ్చాం, మొన్న ఇచ్చాం కదండి, మీరు చూస్తారు చాలా రకరకాల లిక్విడ్స్ ఇచ్చుకుంటూ వస్తున్నాను. సో ఈ నిలబడాలంటే మళ్ళీ ఏదో ఒక లిక్విడ్ ఇచ్చి తీరాల్సిందే. అలాగే ఇక్కడ మిరప కూడా అట్లా చాలా వరకు పూత పింద అంతా స్టార్ట్ అయింది. కానీ ఆకులు చూసారా ముడత వచ్చేసింది. ఈ ముడత వచ్చిందంటే ఒక్కసారి స్టార్ట్ అయిందంటే మొత్తం అన్ని చెట్లకి ఇది పాకేస్తుంది. దాన్ని మనం చేయాల్సింది ఏంటంటే కంపల్సరీ ఏదో ఒక లిక్విడ్ పెట్టలేదు, ముందు పురుగు మందు కొట్టుకోవాల్సిందే. సో ఆల్రెడీ మొన్న అల్లం రసం కొట్టాం, వేరేది కొట్టాం, షాంపూలు కొట్టాం. కొట్టినది ఏంటంటే ఇంత వర్షాలకి మనకు పచ్చిమిరపకాయలు చూసారా ఎంత బాగున్నాయో. ఇప్పుడే స్టార్ట్ అవుతుంది గ్రోత్ అంతా కూడా, పూత పింద అంతా కూడా ఎక్కడికక్కడే. సో చాలా వరకు ఏంటంటే పచ్చిమిర్చి అనేది ఈ కాలంలో రావు. కానీ మనకి ఎందుకో 10 చెట్లు వరకు పెట్టాం, 10 కుండీల్లో 10 రోజులు 20 మొక్కలు అనుకుంటే పెట్టాం. సో 20 మొక్కలకు కూడా గ్రోత్ అయితే స్టార్ట్ అయింది, బాగానే ఉంది. ఇప్పుడు నేను ఈ వీడియో తీసి కూడా ఒక 5 డేస్ పైన అవుతుంది, 7 డేస్ వరకు అవుతుంది. ఇప్పటికి కాయలు అయితే ఇంకా బాగా వచ్చినాయి ఆ రోజు తీసిన వీడియో కాకుండా. సో ఏదైనా సరే మనం గడ్డలో మొక్కలు పెంచుకుంటున్నాం అంటే మాత్రం చాలా హెల్తీగా హ్యాపీగా ఉంటుంది మనం చూసుకోవడానికి. అది ఇవన్నీ కూడా బెండలు ఆల్మోస్ట్ అయిపోవచ్చునండి. మనం పెట్టి కూడా ఎప్పుడో సమ్మర్లో పెట్టాం, సమ్మర్ నుంచి మనకు వస్తున్నాయి. క్రాఫింగ్ అంత కింద తీసేసి ఖాళీ చేసుకుంటూ వస్తున్నాం. సో చివర్లకు వచ్చినాయి, మళ్ళీ కట్ చేస్తే వస్తాయి కానండి, మొదలకల్లా ఒక అడుగుంచి మనం కట్ చేస్తే ఎగురులు వస్తాయి. కానీ ఇంకా వద్దు, వేరే మళ్ళీ తీసి మళ్ళీ పెట్టుకుందాం, గ్రోత్ బాగుంటుంది మళ్ళీ పెట్టుకుంటే. బట్ ఒక 1 మంత్ అయితే కాయలు రావు, కానీ మళ్ళీ నెక్స్ట్ ఇవన్నీ ముల్లంగిలండి. ముల్లంగి అనేది నాకు చాలా మంచి, వాళ్ళ హెల్త్కి ఎక్కువగా ముల్లంగి వాడమంటున్నారు. సో డైరెక్ట్గా తీసుకోలేం కానీ ముల్లంగి జ్యూస్ కానీ ఒక సాంబార్లో వేస్తారు, సాంబార్లో కాదండి రోటి పచ్చడి చేస్తారు ముల్లంగి పచ్చడి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి. ముల్లంగి పచ్చడి మనం పచ్చడి చేసుకుంటే మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుంది, కొబ్బరి పచ్చడి మాదిరిగా ఉంటుంది. కొంచెం హార్డ్గా ఉంటుంది ముల్లంగి అంతే, దాన్ని కొంచెం మిక్సీలో ఎక్కువసేపు లేదు, రోట్లోనే ఎక్కువసేపు నెలకొట్టాలి, అప్పుడే మనకు అది చాలా బాగుంటుంది. అలాగే సాంబార్లు వేసుకుంటారు, కూర కూడా వండుతున్నారు ఈ మధ్య ముల్లంగి కూరలు వండుతున్నారు. ముల్లంగి జ్యూస్ ఇంకా బాగా పనిచేస్తుంది, వెయిట్ లాస్కి అయితే ముల్లంగి జ్యూస్ బాగా పనిచేస్తుందంట. ముల్లంగి, బీట్రూట్ ఇట్లాంటి మన దగ్గర క్యారెట్ ఇట్లాంటి అన్నీ కూడా ఉన్నాయన్నీ కూడా ఒక్కొక్క దుంప తీసుకుని మనం తీసుకుని జ్యూస్ చేసుకుని దాంట్లో కొంచెం ఏదైనా కలుపుకుని లేదా డైరెక్ట్గా తాగేసినా సరే మన హెల్త్కి చాలా బాగా పనిచేస్తుంది ముల్లంగి జ్యూసు. సో ముల్లంగి అయితే మేము చాలా పెట్టానండి. ఒక దాదాపు ఒక 70-80 గింజల వరకు పెట్టా. ప్రతి జనరేషన్ అయింది. ఇంకా ఉన్న ఇది అయిపోయింది మళ్ళీ పెడదాం. ఇప్పుడు పెట్టామనుకోండి ఇది అయ్యేలో మళ్ళీ వస్తుంది, దుంపలు స్టార్ట్ అవుతుంది ఇప్పుడే. సో దానికి కూడా ఏంటంటే డెలికేట్ మొక్కలండి. ముల్లంగి అంతా కూడా మనం పట్టుకుని లేసి వచ్చేస్తాయి. ఇదంతా కూడా బీన్స్ అండి. ఈ బీన్స్ చూసారా ఎలా వచ్చింది పేను బంక. కేవలం ఇప్పుడు ఈ పేను బంక నుంచి ప్రొటెక్షన్ ఇవ్వడం కోసం నేను చిన్న మందు కొడదామని చూస్తున్నాను. సో ఆల్రెడీ చిక్కుడు ఎంత ఇది, అది బీన్స్ అండి, అది చూపి ఇది చిక్కుడు అండి, చెట్టు చిక్కుడు స్టార్ట్ అయిపోయింది చూసారా. చెట్టు చిక్కుడు కాయలు స్టార్ట్ అయినాయి. ఇవన్నీ తోటకూర కూడా పురుగులు పడిపోయినాయండి. ఆకులు కొంగల పురుగులు లాంటివి వచ్చేసి తినేస్తుంది అంతా కూడా. సో వర్షాకాలం వచ్చిందంటే మాత్రం మనకి ప్రాబ్లం ఫేస్ చేయాల్సిందే. ఏదైనా సరే మనం ఎంత మందులు ఇచ్చుకున్నా సరే మన గ్రోత్ అయితే రాదు. సో నేను నిజంగా చెప్పాలంటే వర్షాకాలం ఈ ఆకుకూరలు ఏదైనా కూర్చున్నానండి. ఇవన్నీ కూడా కొత్తిమీర అండి. 4 కుండీలు వేస్తే ఇదే మొలిసింది మన దగ్గర. ఒక ఈ బెండలు, బీరల, దోస ఇట్లాంటివి తప్పించి ఆకుకూరలు మాత్రం అస్సలు వర్షాకాలంలో వేసుకోకూడదు. 90% వేయకూడదు. ఎంత ప్రాబ్లం ఫేస్ చేయాలో అంత ప్రాబ్లం ఫేస్ చేస్తాం మనం ఆ ఆకుకూరలు వర్షాకాలంలో వేస్తే మాత్రం. ఇక్కడైతే మనం అన్ని కుండీలు, మన దగ్గర చాలా కుండీలు ఉన్నాయండి. చాలా కుండీలు, చాలా రకరకాల మొక్కలు ఉన్నాయి. సుమారు వచ్చేసి 400 కుండీలు పైన ఉంటాయండి మన దగ్గర. ఈ 400 కుండీల్లో మనం అంతా కూడా గుల్ల చేసుకున్నాం. ఇప్పుడు ఇది మీరు చూస్తున్నారు కదండి. జనరల్గా ఏంటంటే మా గార్డెన్లో ఈ రోజు వరకు కూడా పురుగు మందు అంటే మేము వాడలేదండి. ఫస్ట్ టైం వాడాల్సి వస్తుంది. ఎందుకంటే ఎక్కువ వర్షాలు వచ్చేసి ఏమవుతుందంటే మనం లిక్విడ్ పెట్టలేదు ఏది ఇచ్చినా సరే చెట్లు డిస్టర్బ్ చేసేస్తున్నాయి. ఈ పేను బంక, చిక్కుడుకి ఇలాంటివి వచ్చినాయి కానీ పేను బంక ఇలాంటివి వచ్చేసి ఏమవుతుందంటే కంప్లీట్గా మిగతా చెట్లను కూడా పాడు చేసేస్తున్నాయి. సో ఇక్కడ మనం తినడానికి ఇప్పుడు ఏం లేదు కాబట్టి మనం ఇప్పుడు పురుగు మందు కొట్టినా సరే మనకేం పర్లేదు. మనకి చెట్టు పెరిగి కాయలు రాలేదు కాబట్టి ఇప్పుడు ఈ టైంలో మనం దాన్ని ప్రొటెక్ట్ చేసుకుంటే డెఫినెట్గా మనకి చెట్లు గ్రోత్ పెరుగుతుంది. ఈ ఫంగస్ నుంచి మనం కాపాడుకుంటాం చెట్లని. కాబట్టి నేను ధైర్యం చేసేసి ఒక్కసారి ఇద్దాం ఏమవుతుందని చెప్పి జస్ట్ ఒక్క 20 లీటర్లకి ఒక పావు మూత కూడా వేయలేదండి. అంటే ఏసీ అయినట్టు వేసారు. ఎందుకంటే మన దగ్గర ఎక్కువ వేస్తాం మళ్ళీ ప్రాబ్లం ఫేస్ చేస్తామని చెప్పేసి నేను చాలా తక్కువ వేసేసి అది ముందే తెచ్చుకుంటున్నాను. మా దగ్గర హ్యాండ్ స్ప్రేయర్ ఉంది. సో హ్యాండ్ స్ప్రేయర్తో అయితే నేను ఈరోజు ఎలాగో చేస్తున్నాం కదా, మొక్కలు పాడైపోతున్నాయండి చూస్తుంటే బాధ అనిపిస్తుంది. సో ఈ టైంలో మనం ఏదో ప్రొడక్షన్ ఇవ్వకపోతే మాత్రం ఉన్న మొక్కలన్నీ కూడా డిసీజ్ వచ్చి పాడైపోతాయని చెప్పేసి అన్ని మొక్కలకి మా హ్యాండ్ స్ప్రేయర్తో మాత్రం నేను ఆ రోజు పురుగు మందు కొట్టుకుంటూ వెళ్తున్నానండి ప్రతి చోట కూడా. సో మనకి ఇది ఈ హ్యాండ్ స్ప్రేయర్ అనేది స్పీడ్గా ఉంటే స్పీడ్ వస్తుంది, స్లోగా ఉంటే స్లో వస్తుంది, మీడియం కావాలంటే మీడియం పెట్టుకుంటారండి. నేనేంటంటే ఇక్కడ స్పీడ్గానే పెట్టారు. ఎందుకంటే అది స్పీడ్గా వెళ్ళి మొక్క మొదట్లో పడితే మొక్క పైన ఏమన్నా పురుగు అట్లా ఉన్నా ఆ స్పీడ్కి అది కొంచెం తట్టుకొని చచ్చిపోతుంది. సో కాబట్టి ఏంటంటే నేను అన్ని మొక్కలకి ఈరోజు మన గార్డెన్లో అంటే ఒక ఆకుకూరలు తప్పించి అన్ని మొక్కలకైతే నేను ఇచ్చానండి. వంగలు అట్లా అన్నిటికి కూడా చాలా మొక్కలకి. ఇది ఎందుకు ఇచ్చారంటే సో ఇక ఎక్కడ కూడా ఇప్పుడు మనం ఉన్న కూరగాయలు కోసేసుకున్నాం కాబట్టి ఇంకో 4-5 డేస్ వరకు మనకు కూరగాయలు ఏమి రావు, చెట్టు పిందెలే ఉన్నాయి. సో ఒక్కసారి మనం ఈ పురుగు మందు కనుక ఇచ్చామంటే మొక్కలు హెల్తీగా గ్రోత్ వస్తాయి బాగా. దానికోసమని నేను ఈ పురుగు మందు అయితే ఇచ్చానండి. సో ఇవన్నీ కూడా గ్రోత్ బాగానే ఉన్నాయి. ఇంకొంచెం గ్రోత్ రావాలంటే మాత్రం మనకి డిసీజ్ రాకుండా ఆ పేను బంక నుంచి కాపాడుకోవాలంటే కంపల్సరీ ఎప్పుడైనా ఒకసారి పురుగు మందు ఇచ్చుకోవచ్చు. ఫస్ట్ టైం ఇస్తున్నాను నేను. ఈ గార్డెన్ పెట్టిన 3 సంవత్సరాల్లో ఇప్పటి వరకు పురుగు మందు అంటే ఇవ్వలేదు. ఇప్పుడు మాత్రం ఎందుకు ఇస్తున్నానంటే విపరీతంగా పేను బంక వచ్చేస్తుందండి. ఆ పేను బంక వచ్చిందంటే కొంచెం బెండకాయలు, చీమలు తీపిదనానికి వచ్చేస్తున్నాయి అనుకుంటా. ఎప్పుడు అలా ఈ తడే వస్తున్నాయి ఇవన్నీ కూడా. సో మన మొక్కలు ప్రొడక్షన్ చేయాలంటే కొన్ని మనం తప్పదండి, గమాక్షన్ అలాంటివన్నీ చేయొచ్చు.
కొట్టు, ఏమవుతుంది పెరుగుతాయి. ముందు ఇట్లా బెండలకు కొట్టు.
బట్ గమాక్షన్ కంటే ఇది ఇంకా ఫాస్ట్గా పనిచేస్తా అని చెప్పేసి అది కొంచెం అయితే నేను స్ప్రే చేశాను.
ఇది ఒకసారి ఇటు వచ్చి దీన్ని కొట్టు, దీన్ని కొట్టు ఒకసారి, ఒకసారి ఇది ఇది దీన్ని కొట్టు.
మీరు ఇక్కడ చూడండి ఎలా చెట్టు అంతా చీమలు ఎలా పాకుతున్నాయో.
చీమలు చూడు ఎలా కనపడుతుంది. ఇక్కడ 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 ఇదిగో నా ముందు చీమలు చూడు ఎలా కనపడుతున్నాయి.
ఇంకా తప్పలా, ఇక నాకు ఎందుకంటే ఈ తడ ఏదైతే అదే అని చెప్పేసి ఫుల్గా నేనైతే యూజ్ చేశానండి ఒకసారి. దీనివల్ల లాభం ఏంటంటే మన చెట్టు ప్రొడక్షన్ వస్తుంది, చీమలు అవి చచ్చిపోతాయి.
Okay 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 okay.
ఇప్పుడు ఇక్కడ చూడండి, మనం కొట్టిన 1-2 నిమిషాల తర్వాత ఒక్క చీమలు లేని చెట్టు మీద. ఎందుకంటే అవన్నీ కూడా ఆ స్మెల్కి ఆ పవర్కి చచ్చిపోతాయండి చీమలన్నీ కూడా. అలాగే మొక్క మొదట్లో కూడా ఈ రేగి చెట్టు తెచ్చిన తర్వాత కింద పడి ఇరిగిపోయి చచ్చిపోయిందండి. పక్కన పెడితే మళ్ళీ చక్కగా ఇగురులు వచ్చినాయి. ఇది గంగరేగి అంటారండి. సో వన్స్ ఇక్కడ కొట్టేసినా చూసారు ఎలా ఉందో చెట్టు అంతా కూడా. మందు కొట్టిన తర్వాత ప్రశాంతంగా ఎంత కనిపిస్తుంది ఆకులన్నీ కూడా. సో ఇదంతా బీన్స్ అండి. బీన్స్ కూడా చాలా బాగా లాస్ట్ ఇయర్ పెంచాం, మళ్ళీ ఈ సంవత్సరం కూడా అలాగే పెట్టాం. ఇంకా చాలా గింజలు ఉన్నాయి, సెకండ్ టైం పెట్టుకుందాం అని చెప్పి ఇప్పుడైతే పెట్టలేదు. ఈ వంగలు అయితే 2-3 రకాలు ఉన్నాయి. రౌండ్, బారు, తెల్ల వంగ కూడా ఉందండి ఇక్కడ. తెల్ల వంగ కూడా తెచ్చిపెట్టాం. సో కాయలు వచ్చే వరకు కూడా తెలియదు, ఏ కాయలు ఏ చెట్లో ఉన్నాయని కూడా తెలియదు. ఇవన్నీ టమోటాలు అండి. టమోటాలు అయితే ఇంకెక్కువ కవర్లో పెట్టాం, కానీ కొన్ని కవర్లు మన వర్షాలు చనిపోయినాయండి, తట్టుకోలేదు. సో శీతాకాలం తట్టుకున్నంతగా మిగతా కాలం అయితే టమాటో తట్టుకోదు. అసలు లాస్ట్ ఇయర్ ఫ్రెండ్స్ మన టమాటో తోట వేసాం. మీరు వీడియోలు చూస్తే, మేము పాత వీడియో చూస్తే మీకు అర్థం అవుతాయి. ఒక చక్కగా ఇలా కవర్లో పెట్టేసి ఒక 20 కవర్లో చిన్నగా మనం అల్లేసుకుని పందిరిలాగా అల్లేసుకుంటే పందిరి మీద విపరీతమైన కాపు వచ్చిందండి. నేను ఆ వీడియో చేశాను, 2-3 వీడియోస్ ఉన్నాయి నా పాత ఈ ఛానల్లోకి వెళ్ళి చూస్తే మీకు అర్థమవుతుంది. ఛానల్లో ఈ ఛానల్లోనే ఎంత బాగా అంటే అంత బాగా వచ్చినాయి. కానీ ఏంటంటే ఇప్పుడు వర్షాకాలం రావు, రేపు శీతాకాలంలో అయితే డెఫినెట్గా మళ్ళీ వస్తే మళ్ళీ అలాగే చేస్తాను. ఇవన్నీ ముల్లంగులండి. సో ముల్లంగులన్నీ కూడా 10-15 కుండీల్లో పెట్టాం. మేము ముల్లంగి ఎక్కువ వాడతామండి కొంచెం. సో ఆరోగ్యానికి చాలా మంచిది ముల్లంగి వాడటానికి నిజంగా చెప్పాలంటే. ఇది ఈ పేను బంక కేవలం దీనికోసం ఇప్పుడు ఈ మందు కొట్టామండి. తప్పదు, మందు కొడితేనే అది ఆగుతుంది. లాస్ట్ టైము మన ఈ చెట్టుకి, మొలక చెట్టుకి కూడా ఎక్కువ గొంగళ పురుగులు వస్తే నాకు వీడియో చేశాను కదండి, దానికి ఏం కొట్టాలనేది గొంగళ పురుగులకి సర్ఫ్ పౌడర్ అండి. అది అసలు ఆ రోజు తర్వాత మరుసటి రోజు చూస్తే ఒక్క పురుగు లేదు చెట్టునంతా కూడా. అంటే ఎంత బాగా పనిచేస్తుంది సర్ఫ్ పౌడర్, అంత బాగా అది తక్కువలో ఉన్నప్పుడు కొట్టేసుకుంటే మనకు ఆ ప్రొడక్షన్ ఇస్తుంది చెట్లు. సో నేను ఒకసారి మందు కొట్టిన తర్వాత ఈ గార్డెన్ మొత్తం మీకు చూపి ఇట్లు కొట్టలేదండి. మనం తినే ఆకుకూరలకిను ఇట్లా కొత్తిమీరకి, తోటకూర, పాలకూర ఇలాంటి వాటికైతే కొట్టలేదు. డ్రాగన్ ఫ్రూట్ అండి. డ్రాగన్ ఫ్రూట్ అయితే చాలా పెద్ద ఫ్లవర్ వచ్చింది ఇక్కడ. ఒక 7-8 ఫ్రూట్స్ హార్వెస్ట్ చేసుకున్నప్పుడు దాకా మనం దీని నుంచి. ఇవన్నీ కూడా చిన్న చిన్న కుండీల్లో బకెట్లో ఏం పెట్టానండి అన్నీ కూడా. ఇదో పక్క పెట్టేస్తాం అడ్డు లేకుండా.
సో డ్రాగన్ అయితే స్టార్ట్ అయింది. ఈ సీజన్లో డ్రాగన్ ఫ్రూట్స్ వస్తాయి అనుకుంటా. సో ఇవి నేను చూపించే మొక్కలే కాకుండా ఇంకా ఇన్ని మొక్కలు అవుట్ సైడ్ ఉన్నాయండి. అంటే చామంతులు కానీ ఆకుకూరలు అలాంటివన్నీ కూడా బయట పెట్టామండి, లోపల కాకోకుండా. సో దానికైతే నేను ఇంకా ఆ స్ప్రేయింగ్ చూపించాను, ఎందుకంటే ఇప్పుడు వీడియో ఇప్పుడు లెంగ్త్ అయిపోతుంది అని చెప్పేసి ఆ వీడియో అయితే నేను తీయలేదు ఆ మొక్కలన్నిటికి. అంటే సుమారు బయట వచ్చేసి ఒక 200 కుండీలు ఉన్నాయండి. ఇంకా చామంతులు కానీ ఆకుకూరలు, ఇంకా రకరకాల వేరే ఫ్లవరింగ్ చెట్లు, బంతి చెట్లు, పాలకూర ఏంటి, తోటకూర, మన ఇంకా మెంతికూర, ఇట్లాంటివన్నీ కూడా బయట పెట్టామండి. గార్డెన్ బయట పెట్టాం. ఇక్కడ బీర చెట్టు చూసారా, చిన్న కవర్లో మనకు కాయలు వస్తున్నాయి. సో బుల్లి బీరకాయ భలే ఉందని చూస్తానే మాత్రం చాలా హ్యాపీగా ఉంది. సో మళ్ళీ బెండలు తీసేద్దాం అనుకుంటున్నాను. ఈ వారంలో బెండలు అయితే పీకేసి మళ్ళీ కొత్తగా గింజలు పెట్టుకుందాం అనుకోండి. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు పెడితే మళ్ళీ